Hello guys, welcome back. ఓ Ambika దూతమా. మీకు ఈ షార్ట్ వీడియో చూస్తేనే అర్థమై ఉంటుంది నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. మా ఊరైతే మాచర్ల దగ్గరలోనే సిరిగిరిపాడు అనే ఊరు అనమాట. మా ఊరు ఆంజనేయ స్వామికి పెద్ద చరిత్రే ఉంది. మీకు ఎప్పుడైనా వీడియో కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను. చాలా బాగుంటుంది. మా ఊరి ఆంజనేయ స్వామికి శ్రీశైలంలో ఉన్న శివుడికి ఒక లింక్ ఉంది, అది కూడా చెప్తాను, అది కూడా బాగుంటుంది. ఈ ట్రైన్లో విలేజ్కి వెళ్తున్నప్పుడు వచ్చే మజానే వేరనమాట. ఇప్పుడే వానొచ్చి వెళ్ళిపోయింది. ఆ మట్టి స్మెల్ సూపర్ వస్తుంది అసలు. ఈ స్మెల్ అంతా మన హైదరాబాద్ సిటీలో అసలు దొరకనే దొరకదు మనకి. ఈ టైంలో మేము ఊర్లో అనుకుంటుంటే మా మమ్మీ నాకు వేడి వేడి ఛాయ్ ఇస్తుండే విత్ the combination of మిరపకాయ బజ్జీ. ఈ రెండిటి కాంబినేషన్ అసలు హెవెన్ కన్నా ఎక్కువ అని చెప్పొచ్చు. అదంతా సరే, ఇప్పుడు నువ్వు ఊరికి పోతే వీడియో ఎందుకు తీస్తున్నావు అని మీరు నన్ను అడగొచ్చు. దానికి ఒక స్పెషల్ రీజన్ ఉంది. నేను సిక్స్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న ప్లేస్కి నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను. అసలు ఆ ప్లేస్ గురించి తలుచుకుంటేనే ఇప్పుడు నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అంత స్పెషల్ ప్లేస్ నాకు ఇది. నాకనే కాదు, ఇప్పుడు చూస్తున్న చాలామందికి కూడా అది స్పెషల్ ప్లేస్ అయ్యి ఉంటుంది. అదేంటో తెలియాలనుకుంటే మీరు లాస్ట్ వరకు చూడండి, don't miss. అందరికీ ఒక డివోషనల్ ఫీల్ వస్తుంది. అండ్ నేను ఇంతకు మించి హింట్ ఇవ్వాలనుకోవట్లేదు, మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ మీకు ఇప్పుడే తెలిసిపోయి ఉంటే వీడియో పాజ్ చేసి కామెంట్లో చెప్పండి. రాంగ్ అయినా పర్లేదు, మీరు కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు ఫుల్ హ్యాపీస్ అనమాట. ఎందుకంటే మార్నింగ్ నేను ట్రైన్ ఎక్కినప్పుడు కూడా విండో సీట్ నాకే వచ్చింది, ఇప్పుడు కూడా బస్సులో విండో సీట్ నాకే వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. నేను ఇంటికి ఇంకో టూ అవర్స్లో వెళ్ళిపోతాను అనమాట. నేను ఈ వీడియో ఆల్రెడీ తీసి పెట్టాను, బట్ ఎడిటింగ్కి నాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే చెప్పాను కదా నా ఫేవరెట్ ప్లేస్కి వెళ్తున్నానని. సో ఆ హడావిడిలో నేను ఎడిట్ చేయలేకపోయాను. బట్ కొంచెం లేట్ అయినా నేను వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, చాలా బాగుంటుంది అండ్ డివోషనల్. అది మీరు షార్ట్ వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. మీరు ఇంకా షార్ట్ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇదే అన్నమాట ఆ హింట్. ఆ ప్లేస్ ఏంటో మీకు తెలిసినట్టయితే వెంటనే కామెంట్ చేయండి. అండ్ వీడియో కోసం ఖచ్చితంగా లైక్ చేయండి. And don't miss to subscribe to my channel. And ఉంటాను, బాయ్.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.